హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా, అప్పుడు 9 వరుసల దారంతో తోరణం తయారు చేసుకుంటాం కదా, దానికోసమే తోరణాల కోసం వీడియో 3 రకాల తోరణాలు ఎలా రెడీ చేసుకోవాలో చెప్తాను. ఒక దారంకి ఫస్ట్ పసుపు రాసేసుకొని నీట్గా ఫుల్ మామిడాకు తీసేసుకోవాలి. తీసుకొని రోల్ చేసుకొని ముడి పెట్టుకొని దాన్ని చక్కగా కట్టేసుకోవాలి. ఇది ఫస్ట్ తోరణము. ఇది పూలు ఉండవు కదా ఇంట్లో, వాళ్ళ కోసం ఒక మామిడాకు పెట్టేసుకొని అటు ఇటు మధ్యలో మామిడాకు పెట్టుకోవాలి. ఇటు 4 ముడులు ఇటు 4 ముడులు వేసుకోవాలి. వేసుకొని ఈ తోరణం రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, గట్టిగా ముడి పెట్టుకోవాలి. గట్టిగా ముడి పెట్టుకోలేదనుకో మనం తోరణం కట్టుకునే వరకే ఆకు ఊడిపోతుంది. ఎందుకంటే ఫుల్ ఆకు పెట్టేసాం కదా, అందుకే. అదిగో చూడండి, ఈ విధంగా ముడులు వేసుకోవాలి. ఇది రెండో తోరణం ఫ్రెండ్స్. దీనికి కూడా 9 వరుసలు తీసుకున్నాను. ఏ ఫ్లవర్స్ అయినా పెట్టుకోవచ్చు, కానీ చాలామంది చామంతి పూలు బంతి పూలు ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. నేను మాత్రం చూపించడం కోసం గులాబీ పువ్వు తీసుకున్నాను ఫ్రెండ్స్. మధ్యలో ఒక ఫ్లవర్ పెట్టేసుకొని దీనికి కూడా సేమ్ యాజ్ it is ఇటు 4 ముడులు అటు 4 ముడులు వేసుకొని రెడీ చేసుకోవాలి. ఇది మూడోది ఫ్రెండ్స్. మనం పూలమాల అల్లుకుంటాం కదా, అదేవిధంగా 9 పూలు అల్లుకోవాలి. అటు ఒకటి ఇటు ఒకటి పెట్టి మధ్యలో గులాబీ పెట్టేశాను. అటు 4 కాగడలు ఇటు 4 పెట్టేసి అల్లుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా అల్లేసుకోవాలి. చూడండి, ఇది ఒకటి గులాబీతో, 2 పూర్తి మామిడాకుతో ఫ్లవర్స్ లేకుండా ముళ్ళతో ఒకటి. ఇప్పుడు చేతికి కట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంటుందో. తోరణం కట్టుకునేటప్పుడు చేతిలో అక్షింతలు తీసుకొని తోర కట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, కట్టి చూపిస్తున్నాను ఎంత బాగుంటుందో. నీట్గా అల్లేసుకోవాలి ఫ్రెండ్స్ ఫ్లవర్స్. ఇది సింగిల్ ఫ్లవర్తో ముడులు పెట్టేసింది ఫ్రెండ్స్. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి, లైక్ షేర్ ప్లీజ్. ఇది సింగిల్ మామిడాకు.